ప్రజల్లో కాంగ్రెస్ కి ఆదరణ పెరిగింది అంటున్నారు ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి జేడీ శీలం. బీజేపీ అధికారంలోకి వస్తే ఏపీ ఇంకా నష్టపోతుందంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యేక హోదా సహా ఇతర హామీల అమల్లో బీజేపీ కాలయాపన చేస్తోందని మండిపడ్డారు. విజయవాడలో ఏపీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సమాలోచన సమావేశం జరుగుతోంది. దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ ప్రజా సంఘాల నేతలతో భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఏపీలో కాంగ్రెస్ పుంజుకుంటుందని, అధికారంలోకి వస్తామని జేడీ శీలం ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మేము కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మేము రాజధాని తీసుకొస్తాం, పోలవరం తీసుకొస్తాం, ప్రత్యేకత తెస్తాం అన్నటువంటి మహానుభావులు ఈరోజు ఏమయ్యారు? సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు బీజేపీ మీద ఇంతవరకు గొంతు వరకు కోపంతో ఉన్నారు. వారు ఎంత ప్రగల్భాలు కల్ప పలకొచ్చు కూడా, కానీ వాస్తవంగా బీజేపీ ఇక్కడ సున్నా. దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీ వాళ్ళు, కొంతమంది అంటారు అది నిజమో కాదో, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, బీజేపీ అంటే వీరు ముగ్గురే అని చెప్పి. సరే, అది ప్రజల నిర్ణయానికి వదిలేస్తాను నేను. దయచేసి ఈ రోజుకైనా బీజేపీని వ్యతిరేకించి బయటికి రండి, బీజేపీని వ్యతిరేకించి బయటికి రండి. కాంగ్రెస్ పార్టీ మిగతా మిత్రపక్షాలను కలిపి మీకు వ్యతిరేకంగా కూటమిగా తయారవుతా ఉన్నాం. ఎందుకంటే మీరు బీజేపీ నిరంకుశ పాలనను మీరు వ్యతిరేకించటం లేదు. కారణాలు అనేక ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లకు ద్రోహం చేసినటువంటి బీజేపీని ఎందుకు మీరు సపోర్ట్ చేస్తారు?